నెల్లూరు ఏపీ సెంటర్లో మదీనా వాచ్ అధినేత ఇంతియాజ్ అభివృద్ధి చేస్తున్న ఐలాండ్ వాటర్ ఫౌంటెన్ ను మంత్రి నారాయణ ఇంతియాజ్ తో కలిసి పరిశీలించారు. సక్సెస్ఫుల్ వ్యాపారవేత్తగా పేరుగాంచిన మదీనా వాచ్ గ్రూప్ అధినేత ఇంతియాజ్ నగరాభివృద్ధిలోనూ భాగస్వామి అవడం పట్ల మంత్రి నారాయణ సంతోషం వ్యక్తం చేశారు. ఇంతియాజ్ ను ఆయన కుమారులు షోయబ్ ఉస్మాన్లను ప్రత్యేకంగా అభినందించారు. ఇదే స్ఫూర్తితో మరికొందరు వ్యాపారవేత్తలు, ప్రముఖులు సేవా దృక్పథంతో నగరాభివృద్ధిలో పాలు పంచుకోవాలని పిలుపునిచ్చారు. నెల్లూరుని స్మార్ట్ సిటీగా చేస్తామని అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయన్నారు.
అందరికీ నమస్కారాలండి. ముందుగా మదీనా వాచ్ ఏదైతే నెల్లూరులో చాలా బ్రాండ్ వాల్యూ, లాంగ్ పీరియడ్ నుంచి అసలు వాచ్ అంటేనే మదీనా వాచ్ అనేది జనరల్ it's a brand. ఆ యొక్క అధినేత ఇంతియాజ్ గారికి, వాళ్ళ యొక్క కుమారులు ఒకరు ఉస్మాను, ఇంకొకరు వచ్చి సోహబ్ సోహెలా షోహెబ్ షోహెబ్ వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకనంటే నెల్లూరుని ఒక స్మార్ట్ సిటీ చేయాలని రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా అటు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, రోడ్లు కానీ ఇవన్నీ యాక్చువల్గా శాంక్షన్ చేసి చేయడం జరిగింది. అయితే గత ప్రభుత్వం వాటిలన్నింటినీ పక్కన పెట్టడం జరిగింది. అయితే మళ్ళీ ఈ ప్రభుత్వం రాగానే అవన్నీ one by one take up చేస్తూ వస్తున్నాం. ఎందుకంటే ఖజానా ఖాళీ, డబ్బులు లేవు. గత ప్రభుత్వం అస్తవ్యస్తంగా ఆర్థిక వ్యవస్థను చేసింది. అయినప్పటికీ ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార బలంతో ఈరోజు ముందుకు తీసుకుపోతున్నారు. ఈ నేపథ్యంలో నెల్లూరులో ఉన్న అన్ని పార్కుల్ని కంప్లీట్ చేయమని అధికారులకు ఆదేశించాను. ఇరవై నాలుగు పార్కులు యాక్చువల్గా ఈరోజు సిటీలోనే జరుగుతుంది, రూరల్లో కాకుండా. రూరల్ సిటీ మొత్తం కంప్లీట్ చేయమన్నాను. వాటిలో సిటీలోనే ఇరవై నాలుగు పార్కులు ఇప్పుడు టేకప్ చేసి వర్క్ చేస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో నేను ఈ పార్కులు చేసిన తర్వాత ప్రైవేటు వాళ్ళకంటే ఇక్కడ బిజినెస్ పీపుల్, షాపింగ్ వాళ్ళు వాళ్ళు ఉన్నారు. వాళ్ళని పిలిచి ఒక్కొక్క పార్కు ఒక్కొక్కరికి మెయింటెనెన్స్కి అలాట్ చేయండి అని కమిషనర్ గారికి చెప్పాను. నేను కూడా మాట్లాడతాను వాళ్ళతోటే. ఈ లోపల మీరు మాట్లాడండి, షాపింగ్ కాంప్లెక్స్ కావచ్చు ఇటువంటి వాళ్ళతో.
ఇది అనుకుని ఆయనకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చేటప్పుడే మదీనా వాచ్ అధినేత ఇంతియాజ్ గారు నా దగ్గరికి వచ్చారు. అనుకోకుండా అప్పుడే వచ్చి ఆయన, సార్ నెల్లూరులో ఉన్న ఏదైతే స్టాచ్యూస్ ఉండి ఐలాండ్స్ ఉన్నాయో అవన్నీ మేము తీసుకొని డెవలప్ చేస్తామని ఈరోజు ఏసీ స్టాచ్యూ కావచ్చు, గాంధీ స్టాచ్యూ కావచ్చు, అంబేద్కర్ స్టాచ్యూ కావచ్చు, నెహ్రూ స్టాచ్యూ కావచ్చు, ఇందిరాగాంధీ స్టాచ్యూ ఉండే ఐలాండ్స్ మొత్తం వాళ్ళు తీసుకొని తక్కువ సమయంలో చాలా చక్కగా చేశారు. చాలా చాలా చక్కగా చేశారు. ఈరోజు ఇక్కడ ఈ స్టాచ్యూని నేను విజిట్ చేసిన వారు కూడా ఇక్కడ ఉన్నారు. నిజంగా చాలా బాగా చేశారు. అయితే ఏదైతే నేను అనుకుంటున్నా చేస్తే దానికని వాళ్ళు ప్రత్యేకంగా ఇంతియాజ్ గారిని, వాళ్ళ కుమారుల్ని, వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ నేను అభినందిస్తున్నాను. వీరి స్ఫూర్తితో నెల్లూరులో ఉన్న వ్యాపారస్తులు ముందుకొచ్చి నెల్లూరులో అనేక పార్కులు ఉన్నాయి. దాదాపు వంద పార్కులు ఆ రోజు శాంక్షన్ చేశాను. వాటిలో అరవై పార్కులు దాకానే ఇంకా కొన్ని పార్కులు జరుగుతుండే. ఒక్కొక్కరు ఒక్కొక్క పార్కు తీసుకొని ఆ మెయింటెనెన్స్ బాధ్యత తీసుకోండి. ఎందుకనంటే
పుంగనూరు నారాయణ గారు ఆ, నాకు పర్మిషన్ ఇచ్చి, బాబు ఈ స్టాచ్యూస్ చేసుకుంటానంటే వెంటనే నాకు పర్మిషన్ ఇచ్చిన దానికి సార్కి ధన్యవాదాలు చెప్పి తెలియజేసుకుంటున్నానండి. సార్ చెప్పినట్టు నేను మొత్తం ఆ స్టాచ్యూస్ అన్ని కంప్లీట్ చేశాను. ఈరోజు సార్ డేట్ ఒక పెట్టుకుంటామనగానే వెంటనే సార్ వచ్చేసి నేను వచ్చి చూస్తానమ్మా అని చెప్పేసి అన్ని పనుల్లో మానుకుని వెంటనే వచ్చి చూడడం అనేది నాకు కూడా చాలా ఆనందంగా కలిగింది. ఈ చేసిన దానికన్నా సార్ పిలవంగానే వచ్చిన దానికి నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ వర్క్ నేను కంటిన్యూగా మెయింటెనెన్స్ మరియు దీని డైలీ వర్కర్స్ని పెట్టి క్లీన్ చేసుకోవడానికి, నీళ్లు వేయడానికి కానీ మొత్తం కూడా లైఫ్ టైం మెయింటెనెన్స్ చేసుకుంటానని చెప్పేసి సార్కి తెలియజేసుకుంటున్నాను. ఈ వర్క్ ఇచ్చిన దానికి చాలా ధన్యవాదాలు సార్. Thank you sir.
Sankranti పండుగ సందర్భంగా Shriya real estates private limited ఆధ్వర్యంలో జనవరి పన్నెండవ తేదీన నెల్లూరు పెద్ద చెరుకూరు సిరి గార్డెన్స్ అంజనీ శ్రీకారం వెంచర్లో మహిళలకు ముగ్గుల పోటీలు. పోటీలో విజేతలకు మొదటి బహుమతిగా లక్ష రూపాయలు, రెండవ బహుమతిగా యాభై వేలు, మూడవ బహుమతిగా ఇరవై ఐదు వేలు శ్రియా సంస్థ అధినేత అగస్టిస్ బాబు అందజేయనున్నారు. పాల్గొనదలచిన వారు nine one double three one triple three double two నెంబర్కి సంప్రదించగలరు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.